పరిశుద్ధుడైన తండ్రి, ఆపత్కాలమందు మాకు ఉత్తరమిచ్చు దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధ స్థలంలో నుండి మాకు సహాయం చేయి దేవా, నీకు స్తోత్రములు ప్రభా. సియోనులో నుండి మమ్మల్ని ఆదుకునే దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మా నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకుని దేవా, నీకు స్తోత్రములు. మా ప్రభా, మా దహన బలులను అంగీకరిస్తున్న దేవా, నీకు స్తోత్రములు. మా ప్రార్థనలు అంగీకరిస్తున్న దేవా, నీకు స్తోత్రములు. మా కోరికలను సిద్ధింపజేస్తున్న దేవా, నీకు స్తోత్రములు. మా ఆలోచన యావత్తును సఫలపరుస్తున్న దేవా, నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజమెత్తుచున్నాము. మా ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. మా ప్రభా తండ్రి, నీ అభిషిక్తుని రక్షిస్తావని మాకిప్పుడు తెలియను. రక్షణార్థమైన నీ యొక్క హస్తబలము నీవు చూపిస్తావని మాకు అర్థమవుతుంది ప్రభా. అవును తండ్రి, నీవెంత గొప్ప దేవుడు, మమ్మల్ని ప్రేమించే దేవుడు తండ్రి, మమ్మల్ని రక్షించిన దేవుడు. మా కొరకు తండ్రి, నీ మా రక్షణార్థము తండ్రి నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకమునకు పంపించిన దేవుడవు తండ్రి. ప్రభా, నీ యొక్క దక్షిణ హస్తమును చాపి మమ్మల్ని బాగుపరిచే దేవుడవు, సహాయం చేసే దేవుడవు, మమ్మల్ని కాపాడే దేవుడవు, మమ్మల్ని లేవనెత్తే దేవుడవు ప్రభా. నీ దక్షిణహస్తం ఎంతో బలమైనది. నీ దక్షిణహస్తం సాహస కార్యములు చేయును తండ్రి. ప్రభా నాయన, నీవు బలమైనటువంటి నీ హ దక్షిణ హస్తం చాపుతావు తండ్రి మాకు సహాయం చేయడానికి. ప్రభా, నీ యొక్క హస్తాన్ని మా వైపు ఉంచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా కుడి ప్రక్కన నీవు మాకు నీడగా ఉంటావు తండ్రి. ప్రభా, నీ హస్తంలో మమ్మల్ని చెక్కుకున్న దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా తండ్రి, పగలంతా కూడా మమ్మల్ని ఎంతగా కాపాడినారు ప్రభా, నీకు వందనములు. నీ యొక్క కృపచేతనే ప్రభా ఈ సమయంలో మేము ఇక్కడ చేరి ఉన్నాము. నీ కృపచేతనే మేము క్షేమంగా ఇళ్ళకు చేరి ఉన్నాం. నీ కృపచేతనే మా యొక్క పనులన్నీ కూడా విజయవంతంగా చేసుకోగలిగాము తండ్రి. నీకే వందనములు చెల్లించుకుంటున్నాము, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, దయమయ దయాగల దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు. మా తండ్రి మా తండ్రి మా జీవితంలో నాయన నువ్వు చేస్తున్న ప్రతి మేలును బట్టి, నువ్వు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనములు ప్రభా తండ్రి. మేము ఎంతో జయోత్సాహంతో తండ్రి ఈ సమయంలో నీ సన్నిధిలో చేరి ఉన్నాం తండ్రి. ప్రభా నాయన, ఎంతో విజయవంతంగా మా జీవితాలలో ఈ దినం మా పనులు ముగించుకున్నాము మా ప్రభా తండ్రి, నీకే వందనములు ప్రభా. మా తండ్రి దేవా, నువ్వు మాకిచ్చిన తలంపులను బట్టి, మాకిచ్చినటువంటి నడిపింపును బట్టి ప్రభా, విద్యార్థులైతే వారు రాసిన పరీక్షలను బట్టి ప్రభా, ఉద్యోగాలు దొరికినట్లయితే తండ్రి ఉద్యోగం దొరికిన సంతోషాన్ని బట్టి, వివాహం కుదిరినట్లయితే ప్రభా వివాహం కుదిరిన సంతోషాన్ని బట్టి ప్రభా, గర్భఫలం ఇచ్చి ఉన్నావని, కన్సీవ్ అయ్యారని ఒక గొప్ప వార్త విని ఉంటే దానిని బట్టి నీకు స్తోత్రం నాయనా, నీకు స్తోత్రం. అనారోగ్యంతో ఉన్న వారికి బాగైందని డిశ్చార్జ్ అయి ఉంటే ఏసునామంలో స్తోత్రం. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ప్రభా ఎవరైనా తండ్రి ఇళ్ళకు చేరి సంతోషంగా కుటుంబంతో గడుపుతున్నారంటే అది నీ యొక్క కృప ప్రభా. మా తండ్రి దేవా, మంచి రిపోర్ట్ ఇచ్చి హాస్పిటల్స్లో నుంచి నాయన వారు వెనక్కి ఇంటికి వచ్చినారంటే తండ్రి అది నీ యొక్క కృప, నీ యొక్క సహాయం. సర్జరీ అయిన తర్వాత అందరూ క్షేమంగా తండ్రి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారంటే అది కూడా నీ యొక్క కృప ప్రభా. నీకు వందనములు తండ్రి. ప్రభా నాయన, నీవు నీ అభిషిక్తుని రక్షిస్తావు మా ప్రభా తండ్రి. మేము నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాము తండ్రి, నిన్ను అంగీకరించి ఉన్నాం ప్రభా. ఎప్పుడైతే మేము నిన్ను అంగీకరించి ఉన్నామో అప్పుడే మేము కూడా రాజులైన యాజక సమూహములుగా ఉన్నాము మా ప్రభా తండ్రి. మమ్మలను ఆ సమూహంలో చేరినటువంటి మమ్మలను ఒక్కొక్కలను కూడా మీరు రక్షించినందుకు తండ్రి, మా మా యొక్క ప్రార్థనలు నీవు అంగీకరించి మాకు జవాబులు ఇస్తున్నందుకు నీకు వందనములు మా తండ్రి. నీ దక్షిణ హస్తబలంతో నాయన మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనములు. నీ పరిశుద్ధ ఆకాశంలో నుండి మాకు ఉత్తరం ఇస్తున్నందుకు నీకు వందనములు ప్రభా నాయన. ఎప్పుడైతే తండ్రి మేము నిన్ను అంగీకరిస్తామో ఆ క్షణం నుంచి తండ్రి నీవు మాకు తోడుగా ఉంటావు, మాకు ఎల్లప్పుడూ నాయన మాతో ఉంటావు నాయన. నీకు వందనములు తండ్రి. నీ యొక్క కృపను బట్టి మరొక మారు నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి ప్రభా. మరి కుటుంబంలో సంతోషంగా గడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి అయితే ఇంకా హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళని మీరు ఆశీర్వదించి తండ్రి వారిని త్వరగా తీసుకురండి తండ్రి, బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే నాయన ప్రభా మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు, ఎంతమంది అయితే నాయన ఇంకా ఐసీలో ఉంటున్నారో అలాంటి వాళ్ళను కూడా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన ఆ కుటుంబ సభ్యులను ఒక్కొక్కలను పేరు పేరున ఆశీర్వదించండి. వారికి ఇచ్చినటువంటి ఓపికను సహనమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. వారి యొక్క జీవిత శైలియే మారిపోయి ఉంటుంది మా తండ్రి, వారి యొక్క జీవిత విధానమే మారిపోయినాయన తండ్రి. వారు మరి ఒక వ్యక్తి ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వారి కొరకు నాయన తమ సమయాన్నంతా వెచ్చించవలసి వస్తుండగా ప్రభా మీరు వారికి కావాల్సినటువంటి ఆదరణ కరమైనటువంటి మంచి మనసును అనుగ్రహించినారు. నీకు వందనాలు ప్రభా నాయన. ప్రేమ కలిగినటువంటి హృదయాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రములు తండ్రి. వారి ప్రేమతో వాళ్ళని పరామర్శిస్తున్న విధానాన్ని బట్టి తండ్రి, వారి ప్రేమతో వాళ్ళని చూసుకుంటున్న విధానాన్ని బట్టి, వారికి ఇస్తున్నటువంటి ఆదరణను బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభు. ఓపికను సహనాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు మా తండ్రి దేవా. ఇంకా తండ్రి ఎవరెవరైతేనైనా మరి ఆర్థిక భారంతో ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంతో ఆర్థిక భారం మా ప్రభా, ఆ పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు లేవనెత్తి సహాయం చేసి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. మరి ఇంకా నిరుద్యోగము, ఇంకా మాకు ఉద్యోగం దొరకలేదని నిరాశలో నిస్పృహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, వారికి సహాయం చేయండి, వారిని ప్రోత్సహించండి ప్రభా. వారు కృంగిపోకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం. ధైర్యంతో జీవించడానికి సహాయం చేయండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి నాయన వివాహ సంబంధములు కుదరలేదని ఇంకా బాధపడుతూ చాలా వేదనతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మరి మీరు ధైర్యంతో నింపండి, నిరీక్షణతో నింపమని, ఆశతో జీవించడానికి కృప దయచేయమని, నీ పైన ఆధారపడడానికి సహాయం చేయండి. మీరు నీ దక్షిణ హస్తబలంతో వారిని లేవనెత్తుతారు ప్రభా తండ్రి.
నీ యొక్క ప్రార్థన, నీ యొక్క పరిశుద్ధ ఆకాశంలో నుండి వారికి ఉత్తరం ఇస్తావని వారు ధైర్యంతో జీవించడానికి సహాయం చేయండి ప్రభా. సంతానం కొరకు కూడా ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. వారు కూడా నాయన నీవు తన పరిశుద్ధ ఆకాశంలో నుండి ఉత్తరం ఇస్తావని ఎదురు చూస్తుంటుండగా నాయన వారిని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. వారిని మీరు దర్శించి వారికి తప్పకుండా సహాయం చేయండి తండ్రి. ప్రభా నాయన మీరు దయగల దేవుడు తండ్రి. మా ప్రభా వారి పట్ల మీ యొక్క దయను కురిపిస్తున్నటువంటి దేవుడు, నీకే స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి వారి నిరీక్షణ ఫలించునుగాక. యేసునామంలో తండ్రి వారు తప్పకుండా సంతానం గర్భఫలం పొందుదురుగాక. నీకు వందనాలు. మా ప్రభా తండ్రి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. ఎవరైనా విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొని ఉంటే వాళ్ళని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా ఇంకా కలుసుకోకుండా ఉన్నట్లయితే తండ్రి మీరు కనికరించండి, కృప చూపించి తండ్రి ప్రతి ఒక్కరూ కలుసుకొని లాగున సహాయం చేయండి. కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఆ పిల్లలకు నాయన నీ యొక్క దయా కృప వారిపైన మెండుగా కుమ్మరించి ప్రభా సమాధానకరమైన పరిస్థితిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి మరి ఎంతమంది అయితే అప్పుల బాధతో ఉంటున్నారు నాయన, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో అర్థం కాని పరిస్థితులలో అనేక మంది ఉంటుండగా నాయన అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృప వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి నీవి నీకు సమస్తము సాధ్యం నాయన ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. మా తండ్రి దేవా ఇంకా తండ్రి ఎంతమంది అయితే అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారిని అందరినీ స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి ఎంతమంది అయితే నైట్ డ్యూటీస్ చేస్తున్నారో వాళ్ళందరినీ బట్టి నీకు వందనాలు. వారిని మీరు ఎంతో ఓపికగా మరి వారు పని చేస్తున్నారు ప్రభా. వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించండి, మీ కాపుదల భద్రత అనుగ్రహించండి. వారు నైనా చక్కగా తండ్రి సిన్సియర్గా నీతిగా యథార్థంగా వారి పనులు చేయడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా వారికి కావాల్సిన ఓపికను సహనం అనుగ్రహించండి. డాక్టర్స్ను, నర్సెస్ను, సైనికులను ప్రభా, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను ప్రభా మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. మా తండ్రి దేవా మరి ఒంటరి తల్లులను, విత వితంతువులను, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను ప్రభా మీరు దయతో దయతో కనికరించి కాపాడం తండ్రి. అనాథలను, దిక్కులేని వారిని, నిరాశ్రయులను ప్రభా మీరు కనికరించండి. శ్రమలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను కనికరించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆ బాధ, దిగులు సమస్తమును కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సహాయం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, ఇంకా అనేకమైన ఇతర సమస్యలతో ప్రభా నాయన వారు ఎదుర్కొంటున్నటువంటి ఉద్యోగ జీవితంలో ఉన్న సమస్యలతో ఎవరెవరైతే నాయన బాధపడుతూ రాత్రి వేళ ప్రభా నిద్రలేని పరిస్థితిలో ఉన్నారేమో అలాంటి వాళ్ళను ప్రభా మీరు కనికరించండి ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించండి తండ్రి. వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ నీ పైన వేసి, భారము నీ పైన వేసి వారు మరి చింత లేకుండా ఉండగలగడానికి సహాయం చేయండి తండ్రి. అది ఎంతో కష్టమైన పరిస్థితి అయినప్పటికీ తండ్రి, నీ పైన మేము భారం వేసి నీ నీ పైన మేము ఆధారపడితే మీరు సమస్తం చేస్తారు అనే విశ్వాసం ప్రతి ఒక్కరిలో కలిగించండి తండ్రి. దేవా ప్రభా, అపనమ్మకాన్ని తొలగించండి. ప్రతి ఒక్కరూ నమ్మకంతో విశ్వాసంతో తండ్రి తమ యొక్క భారంను నీ పైన వేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి సమస్యలన్నీ తీర్చివేయండి తండ్రి. మీరు ఎంతో తప్పకుండా చేసే దేవుడు మా ప్రభానైనా, సమయానికి చేసేటువంటి దేవుడు. మీరు ఎప్పుడు కూడా ఆన్ టైం ప్రభా, తప్పకుండా తగిన సమయంలో మీరు చేస్తారు. ఆ విశ్వాసం ప్రతి ఒక్కరు కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఎంతోమంది రక్షణ లేని వారు ఉన్నారు. వారందరి కొరకు నాయన ఎంతో దుఃఖంతో ప్రార్థిస్తున్న తల్లిదండ్రులు ఉన్నారు, వారి బంధుమిత్రాదులు ఉన్నారు. మా ప్రభా తండ్రి, వారి ప్రార్థనలు ఆలకించు నాయన. నీవు నీ పరిశుద్ధ ఆకాశంలో నుండి మీకు మాకు ఉత్తరం ఇస్తావని వారంతా కూడా ఎదురు చూస్తుంటుండగా నాయన కృప చూపించు ప్రభా తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలై తండ్రి నీకు దూరంగా ఉంటున్నటువంటి వారిని ప్రభా మీరు కనికరంతోనైనా మీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదు. నూతన హృదయాన్ని ఇవ్వగలిగిన దేవుడు, నూతన మనసు పెట్టగలిగిన దేవుడు, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను పెట్టగలిగిన దేవుడు మీరే మా ప్రభా. మా తండ్రి, మీరు సమస్తము చేయగలరు. నీ పైన మాత్రమే మేము ఆధారపడి ఉన్నాం తండ్రి. మా తండ్రి దేవ, మీరు తప్పకుండా నాయన చేస్తారు. మీరు రక్షిస్తే రక్షించబడతారు నాయన ప్రభా. మీరు మారిస్తే మార్చబడతారు నాయన. మాకు నీ ఆ కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ఆ తల్లిదండ్రులకు, ఆ బంధువులకు, ప్రతి ఒక్కరికి కూడా సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి స్తోత్రములు తండ్రి. ఈ రాత్రి వేళ ప్రభా, మరి ఎవరెవరైతే కష్టములలో ఉన్నారో, సమస్యలలో ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆదరించమని, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళని తండ్రి మీరు ఓదార్చండి. అవును ప్రభా, ఎంతో కష్టతరమైన పరిస్థితి ప్రభా. ఆ పరిస్థితిని ఎవరూ వర్ణించలేరు మా తండ్రి దేవా. అయినా మీరు కంఫర్ట్ ఇచ్చే దేవుడు, ఆదరణ ఇచ్చే దేవుడు కనుక నీ పైన ప్రభా మేము అడుగుతున్నాం, నిన్ను ఆదరించమని అడుగుతున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించండి. వారికి కావాల్సిన సమాధానము, శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారికి సహాయకులను మీరు ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, ఈ రాత్రి వేళ తండ్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడై ఉండండి. మా కుటుంబాలలో మేము సంతోషంగా నిన్ను ప్రార్థించుకున్నాం తండ్రి. మా సంతోషమైనటువంటి ఆ సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా నాయన. మరి నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించి తండ్రి ప్రభా, మేము వ్యక్తిగతంగా కూడా ప్రార్థన చేసుకుని నిద్రిస్తుండగా మా ప్రార్థన మా ప్రార్థనలు అంగీకరించు తండ్రి. మా ప్రభా నాయన, మాకున్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించి ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి ప్రభా. మేము ఏ విధంగా కూడా దుఃఖం అనేది లేకుండా, దిగులు చింత అనేది లేకుండా నాయన ప్రశాంతమైన నిద్రను పొందుకోవడానికి మాకున్నటువంటి టెన్షన్స్, ప్రెషర్స్ అన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
తండ్రి. రాత్రి వేళ ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ, దొంగల వల్ల భయం కానీ, ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ రాకుండా కాపాడండి తండ్రి. ప్రభా నాయన, రాత్రి వేళ నీ యొక్క రక్తపు కంచెను మా పైన ఉంచండి, మమ్మల్ని కవర్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దుష్ట శక్తుల బారిన మేము పడకుండా నాయన యేసునామంలో మాకు రక్షణ కల్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయకాలంలో సజీవంగా సంతోషంగా లేచి నిన్ను స్తుతించడానికి ఈ రాత్రి మేము నిన్ను మా మా మమ్మల్ని అందరినీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ఆత్మలన్నీ నీ చేతికి అప్పగించుకుంటున్నాం తండ్రి. మాకు మంచి ఆరోగ్యము అనుగ్రహించి క్షేమకరమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహిస్తున్నామని నమ్ముతూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.